ఒకరోజు రెండు కప్పలు పొలంలో ఎగిరి ఎగిరి ఆడుకుంటూ ఉండగా పొరపాటున లోతైన గోతిలో పడిపోయాయి. గోతిలోంచి బయటకు రావడానికి అవి ఎంత ప్రయత్నించినా రాలేకపోయాయి. బయట ఉన్న కప్పలు గోతికి చేరుకొని, ఇది చాలా లోతుగా ఉంది, మీరు బయటికి రావడం అసాధ్యం. ఇక మిగిలింది మీకు చావే. అరిచేసి మీ శక్తి వృధా చేసుకోకండి అని చెప్పాయి. అది విన్న కప్పల్లో ఒకటి ఆశ విడిచి పడిపోయింది. కాని రెండో కప్ప మాత్రం ఎగురుతూ ఎగురుతూ పైకి చేరింది. బయట ఉన్న కప్పలు ఆశ్చర్యపోయి, మేము లాభం లేదన్నాం కదా, అయినా నువ్వెలా పైకి వచ్చావు అని అడిగాయి. దానికి ఆ కప్ప నవ్వుతూ, నేను చెవిటిని, మీరు నన్ను ప్రోత్సహిస్తున్నారని అనుకున్నా, అందుకే ఆగకుండా ప్రయత్నించాను అంది. నీతి: ఇతరులు ఏమంటున్నారన్నది కాకుండా మనం మనపై నమ్మకం ఉంచుకుని ప్రయత్నిస్తే ఏ కష్టమైనా గెలవగలము.